అయితే ఈ రేణుకా మంత్రములు మూడు విధములుగా చెప్పబడింది. రేణుకా త్రివిధా ప్రోక్త శుద్ధ కైరాత శాబరి ఉత్తమ అధమ భేదాశ్చ రేణుకా శీఘ్ర ఫలప్రద. కలియుగంలో రేణుకా మంత్రము అత్యంత శీఘ్రముగా ఫలించగలదు. ఇవి మూడు రకాలుగా ఉంటాయి. శుద్ధ రేణుక, ఇదే జగద్వశీకరణ రేణుక అంటారు. తర్వాత కిరాత రేణుక, శాబరి రేణుక. ఈ విధమైన మూడు మంత్రములు రేణుకాదేవికి ఉంటాయన్నమాట. ఇవి చాలా తేలికగా అనగా శీఘ్రముగా ఫలితములు సాధకుడికి ఇవ్వగలవు. ఇది నియమనిష్టలను అనుసరించి ఉత్తమ, మధ్యమ, అధమ స్థాయిలో చెప్పబడి ఉన్నాయి. ఉత్తమ స్థాయిలో మనకి జగద్వశీకరణ రేణుకా మంత్రం వస్తుంది. ఇది శుద్ధ రేణుక అని అంటారు. ఈ మంత్రమును మామూలుగా 5 లక్షల జపం పూర్తి చేసిన పిదప ఈ మంత్రము సిద్ధి పొందగలుగుతారు. అనగా మన కోరికలను తీర్చుకున్నట్టు ఈ మంత్రమును మనం ఉపయోగించగలుగుతాము. ఒకసారి 5 లక్షలు జపం పూర్తి చేయాలి. అలా 5 లక్షలు చేయలేము.